ఛానల్లోకి స్వాగతం. బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం తులారాశి వారి యొక్క జీవితంలో జరగబోయేది ఇదే, ఒళ్ళు గగురు పొడిచే నిజాలు. అయితే బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం తులారాశి వారి యొక్క గోచార ఫలితాలు ఏ విధంగా ఉంటాయి, వారి జీవితంలో వారు ఎటువంటి శుభ అశుభ ఫలితాలను చూడాల్సి వస్తారు, అలాగే వారి యొక్క జాతకం ఏ విధంగా ఉంటుంది, వారి యొక్క భవిష్యత్తు ఏ విధంగా ఉంటుంది, ఈ పూర్తి వివరాలు అన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు కనుక మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక చిత్తా నక్షత్రంలోని మూడు నాలుగు పాదాలు, స్వాతి నక్షత్రంలోని ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు మరియు విశాఖ నక్షత్రంలోని ఒకటి రెండు మూడు పాదాలలో జన్మించిన వారు తులారాశికి చెందుతారు. ఇది రాశి చక్రంలో ఏడవది. ఈ రాశికి అధిపతి శుక్రుడు. ఇక బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం తులారాశి వారి యొక్క భవిష్యత్తు కనుక చూసినట్లయితే వీరి జీవితంలో కొన్ని సందర్భాల్లో వీరు నిందలు, ఆరోపణలు ఎదుర్కోవలసి వస్తుంది. చెయ్యని తప్పులకి కూడా వీరు నేరారోపణ చేయబడతారు. కానీ జీవితంలో కొన్ని సందర్భాల్లో వీరు ఊహించని విధంగా అదృష్టం కూడా కలిసి వస్తుంది. అలాగే బంధువర్గంతో విభేదాలు మాత్రం వీరికి దీర్ఘకాలం పాటు కొనసాగుతాయి. ముఖ్యంగా వీరి యొక్క జీవితంలో చూసినట్లయితే సాంకేతిక విద్యలో రాణించే అవకాశాలు చాలా ఎక్కువగా ఉంటాయి. మంచి మార్గదర్శకత్వ ప్రతిభను కూడా వీరు కలిగి ఉంటారు. జీవితంలో నిందలు, ఆరోపణలు వీరిని ఎంతగానో బాధిస్తాయి. కాబట్టి వైరివర్గం వారు సిద్ధాంతాలను, భేదాభిప్రాయాలను పక్కన పెట్టి వీరికి మూకుమ్మడిగా ఒక్కసారిగా వ్యతిరేకంగా మారుతారు. వైరివర్గం వారు ఒకటి కానంత వరకు మాత్రం వీరికి ఎటువంటి ఇబ్బందులు అనేవి ఉండవు. ముఖ్యంగా తులారాశి వారికి సాహసోపేతమైన నిర్ణయాలు మాత్రం చాలా బాగా కలిసి వస్తాయి. ఆత్మీయులు, సన్నిహితులతో వచ్చిన విభేదాలు వీరిని చాలా ఇబ్బందులకి కూడా గురిచేస్తాయి. అలాగే వీరు విలాసవంతమైన జీవితానికి కావలసిన సామాగ్రికి అధికంగా ధనాన్ని ఖర్చు చేస్తూ ఉంటారు. వీరికి ఉన్నటువంటి మంచి గుణం పరోపకార బుద్ధి. అయితే ఎవరికైనా సరే ప్రతిఫలం ఆశించకుండా ఉపకారం చేస్తూ ఉంటారు. ఈ విధంగా ఎవరికి పడితే వారికి ఉపకారం చేయటం వల్ల కొన్నిసార్లు చిక్కుల్లో పడే అవకాశాలు కూడా ఉంటాయి. ఒక్కోసారి ఈ పరోపకార బుద్ధి వల్ల అవమానాలు కూడా వీరు ఎదుర్కోవలసి వస్తుంది. ముఖ్యంగా తులారాశి వారికి యవ్వన ప్రాయంలో మంచి అదృష్టం కలిసి వస్తుంది. జీవితంలో అనేక సుఖాలను వీరు అనుభవిస్తారు. తరతరాలకు ఆదర్శంగా నిలుస్తారు. బంధువర్గంతో విభేదాలు ఈ తులారాశి వారికి దీర్ఘకాలం పాటు కొనసాగుతాయి. ఒక స్థాయికి వచ్చినా కానీ పాత పద్ధతులను మాత్రం మర్చిపోలేకపోతారు. కానీ విదేశీయానం మాత్రం వీరికి చాలా లాభదాయకంగా ఉంటుంది. సంగీత సాహిత్యాలలో కూడా అధిక అభిలాష ఉంటుంది. అలాగే కోపం చాలా త్వరగా వస్తుంది. కానీ ఎంత త్వరగా కోపం వస్తుందో అంత త్వరగా చల్లబడే మనస్తత్వాన్ని కూడా కలిగి ఉంటారు. ఎంత సంపాదించినా కానీ దాన్ని ఖర్చు చేసే స్వభావం కూడా వీరికి ఉంటుంది. కాబట్టి వీరు డబ్బును స్థిరాస్తిలోకి మార్చుకుంటే భవిష్యత్తులో ధనానికి లోటు అనేది ఉండదు. తులారాశి వారికి దైవభక్తి కూడా చాలా అధికంగా ఉంటుంది. ఉన్నత స్థానాలను అధిరోహించటానికి లక్ష్మీ పూజ చేయటం ఎంతో శ్రేష్టం. ముఖ్యంగా తులారాశివారు శనివారం రోజు ఆంజనేయ స్వామి దేవాలయంలో నెయ్యితో దీపాన్ని వెలిగించాలి. ఇలా చేయటం వల్ల వ్యాపార అభివృద్ధి కోరుకునే వారికి వ్యాపారం అభివృద్ధి చెందుతుంది. అంతేకాకుండా ఈ రాశి వారికి లలితా సహస్రనామం చదవటం వల్ల అత్యున్నతమైన మంచి ఫలితాలు కనిపిస్తాయి. అన్ని విధాలుగా కాలం కలిసి వస్తుంది. ముఖ్యంగా ఈ తులారాశి వారి యొక్క జాతకాన్ని కనుక పరిశీలించినట్లయితే ఆర్థిక స్థితి చూస్తే ప్రేమకు ఎంత ప్రాధాన్యతను ఇస్తారో స్నేహితులకు అంతగా ప్రాణమిస్తారు. అలాగే స్నేహితులు కష్టాల్లో ఉన్నప్పుడు వారి యొక్క కష్టాలు చూసి చలించిపోయే స్వభావం వీరికి ఉంటుంది. ఈ విధంగా కష్టాలను చూసి భయపడకుండా వారికి చేయూతనందించి వారిని పై స్థానంలోకి తీసుకుని వస్తారు. అవసరమైన సలహాలు ఇవ్వటం మాత్రమే కాకుండా ఆర్థిక సహాయాన్ని సైతం చేస్తూ ఉంటారు. సాంస్కృతిక వ్యవహారాలపై ఎక్కువగా ఇష్టతను కలిగి ఉంటారు. అలాగే విదేశీ విహారం, విహారయాత్రల వంటి వాటిపైన కూడా వీరి ప్రత్యేక ఆసక్తిని కలిగి ఉంటారు. వీరి యొక్క జీవిత గమనాన్ని బట్టి వీరి యొక్క స్వభావాన్ని కూడా అంచనా వేయవచ్చు. పరిస్థితులకు తగ్గట్టుగా చురుకుగా వ్యవహరిస్తారు. ఈ చురుకు స్వభావం వల్ల ఇతరుల దృష్టి వీరిపై పడుతుంది. పెద్దలతో చక్కటి అనుబంధాన్ని కూడా కొనసాగిస్తారు. ఈ తులారాశికి చెందిన వారు విద్యా విషయాలపై కూడా అత్యంత ఇష్టతతో ఉంటారు. వీరు సాంకేతిక రంగాల్లో అభివృద్ధిని సాధిస్తారు. తల్లిదండ్రులు కన్న కలల్ని కూడా నిజం చేస్తారు. ముఖ్యంగా టెక్నికల్ రంగాలలో ఉన్నత స్థాయికి చేరుకుంటారు. కుటుంబ సభ్యులతో కలుపుకోలు స్వభావాన్ని కలిగి ఉంటారు. దీనివల్ల వారి నుంచి వీరికి అవసరమైన మద్దతు కూడా లభిస్తుంది. ముఖ్యంగా తులారాశి వారికి భాగస్వామి అంటే కూడా చాలా ఇష్టం. ఆరోగ్య విషయాల్లో శ్రద్ధ చూపించరు. అనారోగ్య సమస్యలు వచ్చినప్పుడు నిర్లక్ష్యం వహిస్తూ ఉంటారు. ఈ విధంగా నిర్లక్ష్యం వహించే స్వభావాన్ని కలిగి ఉండటం వల్ల వీరి జీవితంలో అనేక ఇబ్బందులను కూడా వీరు ఎదుర్కోవలసి వస్తుంది. ఒక్కొక్కసారి చిన్న చిన్న జ్వరాలే వీరికి పెద్ద సమస్యలకు దారితీసి ఇబ్బందులు పెడుతూ ఉంటాయి. దీనికి తోడు బాల్యంలోని జబ్బులు కూడా వీరిని వెంటాడుతూ ఉంటాయి. తులారాశి వారి యొక్క ఆర్థిక స్థితి కనుక చూసినట్లయితే జీవితంలో వీరు యవ్వన ప్రాయంలో ఉన్నప్పుడు అదృష్టం బాగా కలిసి వస్తుందనే చెప్పుకోవాలి. కానీ విలాసవంతమైన జీవితానికి అధికంగా ధనాన్ని ఖర్చు చేస్తూ ఉంటారు. కాబట్టి ఈ యొక్క స్వభావాన్ని మార్చుకున్నట్లయితే వీరి జీవితంలో ఇక దేనికి కూడా ఢోకా అనేది ఉండదు. ఈ విధంగా అలాగే తులారాశివారు ముఖ్యంగా స్త్రీలు అందంపై ఆసక్తిని అధికంగా కలిగి ఉంటారు. అందచందాలతో అందరినీ ఆకర్షించడానికి తహతహలాడుతూ ఉంటారు. అంటే వీరి యొక్క స్వభావం కానీ క్యారెక్టర్ కానీ మంచిది కాదు అని కాదండి, కానీ ఎప్పుడూ కూడా అందంపై ఎక్కువగా ఆసక్తిని కనబర్చి అందరూ వీరిని చూసి అసూయపడే విధంగా ఉండాలని, అందరూ వీరి అందాన్ని చూసి పొగడాలని భావిస్తూ ఉంటారు. కానీ ఈ స్వభావం వల్ల జీవితంలో కొన్నిసార్లు నిందలు, ఆరోపణలు కూడా వీరు ఎదుర్కోవలసి వస్తుంది. ఈ విధంగా తులారాశి వారి యొక్క భవిష్యత్తులో ఊహించని విధంగా కష్టాలు సుఖాల కలయిక అనేది ఉంటుంది. వారి యొక్క భవిష్యత్తులో కొన్నిసార్లు అపజయాలు చూసినా కానీ రెట్టించిన ఉత్సాహంతో ముందుకు దూకుతారు. అనేక విజయాలను కూడా వీరు సొంతం చేసుకుంటారు. అలాగే వీరిలో ఉన్నటువంటి ఇంకొక లక్షణం, ఎప్పుడూ కూడా తమ అంతర్గత ఆలోచనలను ఎవరితో పంచుకోరు. అదేవిధంగా ఇతరుల కుయుక్తులకి లొంగకుండా జాగ్రత్తలు కూడా తీసుకుంటారు. తులారాశిలో జన్మించిన వారికి మంచి ప్రజాకర్షణ కూడా ఉంటుంది. ప్రజల అభిమానానికి సంబంధించిన విద్య, వృత్తి, ఉద్యోగ, వ్యాపార వ్యాపకాలలో బాగా రాణిస్తారు. అలాగే డబ్బులను పొదుపు చేస్తారు. తల్లిదండ్రులు ఇచ్చిన స్థిరాస్తులను కూడా అభివృద్ధి చేస్తారు. అలాగే వీరిలో కొన్ని మంచి లక్షణాలు కూడా ఉంటాయి. ఈ లక్షణాల కారణంగా ఆ భగవంతుడి యొక్క ఆశీర్వాదం కూడా ఎల్లప్పుడూ వీరికి తోడుగా ఉంటుంది. దృఢమైన శరీరాన్ని కలిగి ఉండటం మాత్రమే కాకుండా దాన ధర్మాలు చేయాలి అనే కోరిక వీరిలో అధికంగా ఉంటుంది. ఏ విషయాన్నైనా సరే సునిశితంగా న్యాయంగా ఆలోచించి తీర్పు చెప్పగలుగుతారు. ఎవరైనా గొడవపడి వీరి దగ్గరికి వస్తే వారికి ఖచ్చితంగా న్యాయం చేయగలుగుతారు. పడమర, దక్షిణ దిక్కులు వీరికి లాభిస్తాయి. అయితే ఈ తులారాశి వారికి దైవభక్తి కూడా అధికంగా ఉంటుంది కాబట్టి ఈ రాశివారు ఉన్నత స్థానాలను అధిరోహించడానికి లక్ష్మీ పూజ చేయటం ఎంతో శ్రేష్టం. అలాగే ప్రతి శుక్రవారం కుంకుమార్చన చేయించటం కూడా శుభకరం. శనివారం ఆంజనేయ స్వామి దేవాలయంలో నెయ్యితో దీపాన్ని వెలిగించాలి. ఇలా చేయటం వల్ల వ్యాపార అభివృద్ధి కోరుకునే వారికి వ్యాపారం కూడా అభివృద్ధి చెందుతుంది. ఈ రాశి వారికి శుక్రగ్రహ ప్రభావం ఉండటం వల్ల శుక్రవారం కూడా అన్ని విధాలుగా కలిసి వస్తుంది. ఏ పని ప్రారంభించినా కానీ శుక్రవారం రోజు ప్రారంభించండి, శుభ ఫలితాలు మీరు పొందుకుంటారు. తులారాశి వారికి నీలం రంగు కూడా బాగా కలిసి వస్తుంది. అందువల్ల నీలపు రంగు కలిగిన చేతి రుమాలును జేబులో ఉంచుకోవటం ఎళ్లవేళలా మీకు మంచిది. తులారాశి వారికి శుక్రమౌఢ్యమి కాలంలో జాగ్రత్త వహించటం మంచిది. ప్రజాబలం, సన్నిహిత వర్గం యొక్క అండదండలు, సంఘంలో మంచి పేరు ప్రఖ్యాతులను వీరు కలిగి ఉంటారు. దీపావళి రోజు చేసే లక్ష్మీ పూజ వీరికి మేలు చేస్తుంది. మేధస్సు, సాంకేతిక పరిజ్ఞానం, స్వీయ విద్య ఖచ్చితంగా వీరికి అక్కరకు వస్తాయి. బాల్యంలో మిశ్రమ ఫలితాలు ఉన్నా కానీ స్వయం కృషితో ఉన్నత స్థితికి చేరుకుంటారు. శివారాధన చేయటం వల్ల మీ జీవితంలో సకల శుభాలు కలుగుతాయి. విష్ణు సహస్రనామ పారాయణ కూడా మీకు మేలు చేస్తుంది. హనుమాన్ చాలీసా పఠించటం వల్ల ఎన్నో శుభ ఫలితాలను మీరు పొందుకుంటారు. చూశారు కదండి, రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరంలో బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం తులారాశి వారి యొక్క భవిష్యత్తు ఏ విధంగా ఉంటుందో తెలుసుకున్నారు. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.